హాయ్ గాయ్స్, మేము మధిరలో ఉన్న ట్యాంక్ బండికి వచ్చాము. మినీ ట్యాంక్ బండ్ చూడొచ్చు మీరు ఇక్కడ. మీకు వ్యూ చూపియాలా? మీకు కొత్తగా వ్యూ చూపిస్తాను మీకు. మినీ ట్యాంక్ బండ్ ఇది చూడవచ్చు. ఇంకా ఇది వాకింగ్ రోడ్డుకి ఎంటర్ అవుతున్నాను. వాకింగ్ రోడ్డుకి ఎంటర్ అవుతున్నాను. పక్కనే కొద్దిపోతుంది చూడొచ్చు. ఇదే గాయస్ మినీ ట్యాంక్ బండ్ చూడొచ్చు. అక్కడ మినీ ట్యాంక్ బండి చూడవచ్చు. ఇక్కడ చాలా పెద్దగా ఉంది గాయస్. ఇక్కడ నుంచి వెళ్ళి చూస్తుంటేనే కళ్ళు చారిపోవట్లేదు. పక్కనే మాకు మరి ప్లే గ్రౌండ్ ఉంది గాయస్ ఇక్కడ ఆడుకోవడానికి. చూడొచ్చు మీరే. స్లైడ్స్, ఇంకేంటవి కోతివి, ఉయ్యాలలు తిరుగుతారు కదా అవి, ఇంకా సీసా అన్నీ ఉన్నాయి గాయస్ ఇక్కడ. చాలా బాగుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ మొత్తం మాత్రం కొట్టకుండా మర్చిపోకండి. Lucky అది చూపెట్టు మా mini tank bund mummy, lucky mini tank bund అని ఇద్దరం ఒకటేసారి. ఏడా mummy mini tank bund. Guys బతుకమ్మని, guys బతుకమ్మని అయితే ఆడ బతుకమ్మలు చాలా బతుకమ్మల్ని నిమజ్జనం చే మమ్మ ఆడి ఆడి బోటు చూడు, బోటు
వీడు వస్తూనే ఉంటాడు, చాలా రోజుల నుంచి వస్తాడు.
డైలీ వస్తాడా?
డైలీ రాడు, 3 రోజులకి 4 రోజులకి చేస్తాడు.
ఆ బోటు కూడా
ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ ఉంది కానీ ఫ్రెండ్స్, ఇక్కడ బోటుని నడపట్లేదు. నైట్ టైం అయింది కదా, మార్నింగ్ సెక్షన్లో నడిపిస్తున్నారో లేదో తెలీదు. మేము నైట్ టైం వచ్చినాము. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్.
డబ్బడిగా.
పగలకుండా ఎట్టుంటాయి? ఒక సంవత్సరం ఉంటాయా పగలకుండా?
ఇవి ఎగురుతాయి మమ్మీ, ఇంటికైనా నాకు ఎగరేస్తాయి ఇట్లా పైకి ఎగురుతాయి భలే.
ఓహో.
ఇవి కింద పడతాయి. ఉయ్యి, ఉయ్యి, ఉయ్యి.